అనుగ్రహించండి తండ్రి. నన్ను మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. ఏ మాట అయితే పలకాలో ప్రభా ఆ మాట తప్ప ఇంకా వేరే మాట ఏది నేను పలకకున్నట్టు మీ కృపను మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన. ప్రభా, వింటున్న అందరూ శ్రద్ధగా వినడానికి మీ కృపను మీ సహాయాన్ని అనుగ్రహించండి. అందరినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనంలో, మీ హృదయంను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. ఇక్కడ మీ హృదయంను కలవర పడనీయకుడి. మన హృదయాలు ఏం కాకూడదంట? కలవరం పడకూడదు. చాలామంది మనకి ఎట్లుంటుంది అంటే కలవరంగా ఉంటుంది కదా. అయితే ఈ మాట చెప్తున్నది ఎవరంటే ఒక అధిపతి చెప్పట్లే, ఒక నాయకుడు చెప్పట్లేదు, ఒక దేశాధికారి చెప్పట్లేదు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభుల వారు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? మీ హృదయం కలవర పడనీయకుడి. అసలు యేసు ప్రభుల వారు ఎవరంటే శూన్యంలో అంత మొత్తం ఈ ఈ సృష్టిని తయారు చేయకముందు ఎట్లుందంటే మొత్తం చీకటిగా ఉంది. ఎట్లుంది? చీకటి. ఈ చీకటిలో నుంచి యేసు ప్రభుల వారు ఏం చేసినారు? చీకటిలో నుంచి యేసు ప్రభుల వారు ఏం చేసినారు అంటే వెలుగుని తయారు చేస్త తయారు చేసినారు. ఇంకా ఏం చేసినారు యేసు ప్రభుల వారు? ఈ ఊరికే వెలుగు కా వెలుగు కలుగును కాకంటే ఏం జరిగింది? వెలుగు అయిపోయింది కదా. చీకటి కలుగును గాక అంటే చీకటి అయిపోయింది కదా. నక్షత్రాలు కలుగును గాక అంటే అన్నీ. ఇప్పుడు యేసు ప్రభుల వారు ఏం చెప్పినారు? కలుగును గాకంటే విశ్వం అంతా ఏమైపోయింది? ఏమైపోయింది? వచ్చింది కదా. ఇప్పుడు ఈ మాట చెప్తున్న యేసు ప్రభుల వారు ఎవరు? సామాన్యమైన వ్యక్తా? కాదు కదా. ఇప్పుడు ఎవరైనా సామాన్యమైన వ్యక్తులు ఒకవేళ చెప్పినా మనకు ధైర్యం రాదు. కానీ ఎవరు చెప్తే ధైర్యం వస్తుంది? ఎవరు చెప్తే? యేసు ప్రభుల వారు చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? మీ హృదయం. మనకి చాలా కలవరాలు ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క కలవరం ఉంటుంది కదా. ఎట్లా ఏమేం కలవరాలు కలవరాలు ఉంటాయి అంటే కొంతమందికి అనారోగ్యాలు కలవరం ఉంటుంది కదా, కొంతమందికి ఇంకేముంటుంది? ఆర్థిక పరిస్థితి కలవరం ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తు గురించి చాలామంది ఏం చేస్తారు? కలవరపడతారు. ఇంకా మనుషుల కన్నా తర్వాత అందరికి ఒకటే కలవరాలు ఉండవు కదా, వేరే వేరే ఉంటాయి. మనిషి కన్నా తర్వాత ఒక్కొక్క విషయంపై ఒక్కొక్క విషయంలో కలవరాలు ఉంటాయి కదా. ఏ విషయమైనా దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఏ విషయమైనా యేసుప్రభువులు ఏం చెప్తున్నాడు అంటే మీ హృదయం. బైబిల్లో ఒక ఒక ఆమె ఉందన్నమాట. ఒక ఆమెకి పిల్లలు పుట్టలేదు. బైబిల్లో హన్నా అనే స్త్రీకి ఏం ఏం పుట్టలేదు? పిల్లలు పుట్టలేదు. పిల్లలు పుట్ పుట్టలేనప్పుడు ఆమె చాలా ఏడుస్తుందన్నమాట. ఎల్కానాకి ఇద్దరు భార్యలు ఉన్నారు ఉన్నారనమాట. రెండో పెళ్ళి పిల్ల పిల్లలు కాలేదని చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే చూద్దాం. ఒకటో సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం. ఎనిమిదో వచనంలో ఏమంటుందంటే, ఆమె పెరిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుట ఎలా? నీకు మనోవిచారం మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్టమైన వాడును కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. ఆమె పెరిమిటి అయిన ఎల్కానా, ఇప్పుడు వాళ్ళ భర్త ఏమంటున్నాడంటే హన్నమ్మతో ఏమంటున్నాడంటే నీవెందుకు ఏడుచుచున్నావు అంటున్నాడు. ఇప్పుడు మనకి ఏడుపు ఎప్పుడు వస్తుంది? కలవరం మనకి ఎక్కువైనప్పుడు ఏమొస్తుంది? ఏమొస్తుంది? కల ఎక్కువ కలవరం అయినప్పుడు ఏమొస్తుంది? ఏడుపు వస్తుంది కదా. ఇక్కడ వాళ్ళ భర్త అంటున్నమాట, నీవెందుకు ఏడ్చుచున్నావు, నీవు భోజనం మానుట ఎలా? మనకి కన్నీరు కానీ లేకపోతే కలవరం కానీ వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం మానేస్తాం? ఏమో మానేస్తాం. ఎందుకు ఎందుకు అన్నం భోజనం మానేస్తామంటే ఆ హృదయం మనకి అనేది మనకి ఎట్లుంటుంది అంటే అల్ల కల్లోలం ఉంటుంది కదా. అప్పుడు మనం ఏ ఏ పని చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ పుట్టదు కదా. మరి మంచి మంచి తిండి ఉన్నా కూడా తినబుద్ధి అవుతుందా? కాదు కదా. ఇప్పుడు హన్నమ్మకి ఏం చేయబుద్ధి కావట్లే, ఏడు ఏడ్చుకుంటుంది. ఇంకేం చేస్తుంది? ఇంకేం చేస్తుంది? ప్రార్థన చేయట్లే. ఏం చేస్తుందంటే ఏడ్చుకుంటూ ఆమె భోజనం చేయుట ఏం చేసింది? భోజనం చేయుట మానింది. ఇప్పుడు వాళ్ళ భర్త ఏమంటున్నాడంటే చూద్దాం, నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్టమైన వాడును కానా. ఇప్పుడు భర్త ఏమంటున్నాడు ఆమెతో చెప్పాలా? భర్త ఏమంటున్నాడు? పది మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్ట, శ్రేష్టం అంటే ఏంది? విశేషమైన అంటే నేను చాలా ఎక్కువ కదా అంటున్నాడు. ఇప్పుడు ఆమె ఏమనాలా? భర్తకి భార్య, ఆ భార్యకు భర్త చెప్పినప్పుడు ఆమె ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండకూడదా చెప్పాలా? ఇప్పుడు భర్త ఇప్పుడు మామూలుగా అంటే పిల్లలు కాలేదంటే ఎవరు ఇబ్బంది పెడతారంటే బయట నుంచి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇంకెవరు ఇబ్బంది పెడతారు? ఇంకెవరు ఇబ్బంది పెడతారు? కొంతమంది భార్యలు కూడా భర్తలు కూడా అంటారు, కొంతమంది ఎవరంటారు అత్తమ్మ వాళ్ళు కూడా అంటారు కదా. ఇప్పుడు భర్త ఈమెకి ఎట్లా ఉన్నాడు? చాలా సపోర్టివ్గా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏడ్చొద్దు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏడవకుండా ఉండాలా ఏడవాలా కదా? ఏ కానీ ఏడుస్తూనే ఉంది. కానీ ఆమె ఒక చోటుకి వెళ్ళి బహుగా ఏడుస్తుందంట. అదే ఒకటో అధ్యాయము సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పదో వచనం. పదో వచనంలో బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఆమె భర్త దగ్గర ఏడ్చింది, తర్వాత ఎక్కడ ఏడుస్తుంది? బహు దుఃఖాక్రాంతులు. మనకి అంటే దుఃఖాల్లో చాలా రకాలు ఉంటాయి కదా. బహు దుఃఖం అంటే అంటే ఎక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు కన్నీరు అంటే మనుషులకు ఎట్లుంటుంది? ఊరికే ఏడ్చాలంటే ఏడుస్తారు కదా. దుఃఖం అంటే ఎట్లుంటుంది? మామూలుగా ఏడ్చాలంటే ఏడుస్తారు. ఇక్కడ హన్నమ్మ గారు ఏం చేస్తున్నారు? బహు అంటే చాలా ఆమెకి చాలా ఏముంది? చాలా దుఃఖం ఉంది కదా. దుఃఖం ఉండి ఆమె ఎక్కడికి వెళ్ళింది? దుఃఖం ఉన్న తర్వాత ఎవరి దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేదు కదా. ఆమె ఎక్కడికి వెళ్ళింది?
చూద్దాం. బహు దుఃఖాక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని. ఇప్పుడు దుఃఖం ఉంటే ఎక్కడికి రావాలి మనం? దుఃఖం ఉంటే మనం ఎక్కడ రావాలా? యెహోవా సన్నిధికి ఆమె వెళ్ళి ఏం చేస్తుంది? యెహోవా సన్నిధిన ప్రార్థన చేస్తుంది. ఆమె ఏం చేస్తుంది అంటే బాధలో కూడా దుఃఖంలో కూడా ఆమె ఏం చేస్తుంది? దేవుని సన్నిధికి వెళ్ళి. ఇప్పుడు మనకి బాధ లేకపోతే దుఃఖం ఉంటే ఫస్ట్ మనం ఎక్కడికి రాము? ఎక్కడికి రాము? మనకి బాధ ఎక్కువ దుఃఖం ఎక్కడ ఉందనుకోండి, మనం ఏం చేస్తాము? ఆ రోజు నా మనసు బాగోలేదని ఏం చేస్తాం? చాలామంది మందిరానికి రారు. ఈమె మందిరానికి ఎట్లా బా సంతోషంలో వెళ్ళిందా దుఃఖంలో వెళ్ళిందా చెప్పాలా? సంతోషంలో వెళ్ళిందా దుఃఖంలో వెళ్ళిందా? అంటే దుఃఖంతో కూడా దేవుని దగ్గరకు రావచ్చా కదా? మనం దుఃఖంలో ఉన్నప్పుడే దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఏం చేస్తాడు? సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు. దేవుని మహిమ కలుగుగాక. ఆమె నా నాకు నా స్థితి బాగోలేదు, నాకు పిల్లలు కాలేదని ఆమె ఇంట్లోనే ఉండిపోయిందా? దేవుని సన్నిధికి వచ్చిందా? వాళ్ళ భర్త ధైర్యం చెప్పినా కూడా ఆమె ఆమె ఏం చేసింది? మళ్ళీ దేవుని సన్నిధికి వచ్చి ఏం చేస్తుందని ఆమె బహుగా ఏడుస్తుంది. ఇప్పుడు భర్త దగ్గర భర్త దగ్గర ఆదరణ పొందుకోలేకపోయింది, కానీ ఎవరి దగ్గరకు వచ్చిన తర్వాత ఆదరణ పొందుకోయింది కదా. మనకి ఏదైనా బాధ ఏదైనా దుఃఖం ఉన్నప్పుడు మనం ఏం చేయాలా? ఎవరికో ఫోన్లు చేసి మనం చెప్పనవసరం లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరి దగ్గర ఉండి ప్రార్థన చేసి కన్నీటితో మనం చెప్పొచ్చు. దేవుని సన్నిధిలోకి వచ్చి మనం కన్నీటితో ఏం చేయొచ్చు? ప్రార్థన చేయొచ్చు. ఆమె పరిస్థితి దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసుకున్న తర్వాత ఆమె పరిస్థితి ఎట్లా మారిందంటే, అదే ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం, ఒకటో సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఆమె అతనితో నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప నొందు నొందుదును గాక నేను. తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయిచు నాటి నుండి దుఃఖముగా ఉండుట మానెను. ఆమె ఏం చేస్తుంది? ఆమె ఏం చేస్తుంది? వాళ్ళ భర్త దగ్గర ఉన్నప్పుడేమో చాలా ఏడ్చింది. తర్వాత దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆమె పరిస్థితి ఎట్లయింది? ఆమె ఆమె పరిస్థితి ఏమైంది? అప్పటి నుంచి ఇంకా ఏం చేసిందంటే, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసిందో అప్పటి నుంచి ఆమె ఏం చేసింది? దేవుడి సన్నిధిలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఎప్పుడైతే మాట్లాడినాడో అప్పుడు ఆమె ఏమైంది? అప్పటి నుంచి ఆమె భోజనం చేయకుండా ఒక్కరోజు కూడా లేదంట. ఏం చేస్తుంది? భోజనం చేస్తూనే ఉంది. అంటే దేవుని సన్నిధిలోకి మనం వచ్చిన తర్వాత మనం కలవరం దేవుని సన్నిధిలో పెట్టిన తర్వాత దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడు? ఆ కలవరాన్ని తీసేస్తాడు కదా. మళ్ళీ ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఏమైనా కలవరం కలవరం ఏమైనా ఉందేమో, హృదయంలో ఏదైనా బాధ ఉందేమో, నాకైతే తెలియదు, దేవుడు దేవుడికి తెలుసు కదా. మీరు ఏ విషయంలోనైనా ఒకవేళ ఆర్థిక పరిస్థితుల నుంచి కానీ లేకపోతే మీ భవిష్యత్తు గురించి కానీ ఎవరైనా ఆలోచన చేస్తున్నారేమో, ఏమైనా కలవరపడుతున్నారేమో, ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? కలవర పడండి అని చెప్తున్నాడా, పడొద్దని చెప్తున్నాడా? పడొద్దని చెప్తున్నాడు కదా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, మీ హృదయంను కలవర పడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. ఇప్పుడు మనం కలవర పడకూడదంటే ఎవరి యందు మనం విశ్వాసం ఉంచాలా? మరి దేవుని యందు ఎంతమంది విశ్వాసం ఉంచుతారు చెప్పండి? మనము మన జీవితంలో కలవరం మన మన మనలోనికి రాకూడదంటే మనం ఏం చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం అనేది ఎప్పుడు వస్తుంది చెప్తారు ఎవరైనా? విశ్వాసం ఎప్పుడు వస్తుంది మనకి? ప్రార్థన వలన వస్తుందా, వాక్యం వలన వస్తుందా? ప్రార్థన చేసుకుంటే విశ్వాసం వస్తుందా, వాక్యం వింటే విశ్వాసం వస్తుందా? కదా. ఏం చూద్దాం అసలు మనం ఏం వింటే విశ్వాసం వస్తుంది. దేవుని యందు విశ్వాసం ఉంచమని చెప్తున్నారు కదా, ఏ విషయాల్లో మనం విశ్వాసం ఉంచాలనేది దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము పదిహేడవ వచనం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును. మనకి విశ్వాసం ఎట్లొస్తుందంట అంటే ఇక్కడ మనం ఏమంటే ఏమింటే విశ్వాసం వస్తుందా? మనం కొంతమంది అట్లా అనుకుంటామేమో అని దేవుడి దేవుడు ఇక్కడ పక్కలో రాయించినాడు. ఏమని ఏమని రాయించినాడు అంటే, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. మనకి విశ్వాసం ఎప్పుడొస్తుంది? మనకి ఏ ఏ విషయాల మీద వేరే వేరే విషయాల మీద వింటే మనకి విశ్వాసం కలదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? వినుట క్రీస్తును గూర్చిన. ఎవరి గురించి వినాలి మనం? ఎవరి గురించి వినాలా? యేసు వారి మాటలు. ఇప్పుడు మనకి చెవులు ఎన్ని ఇచ్చినాడు దేవుడు చెప్పాలా? చెవులు మాట్లాడడానికి నోరు ఎన్ని ఇచ్చినారు చెప్పాలా? మాట్లాడడానికి నోరు ఒకటే ఉందా, రెండు ఉన్నాయా? ఒకటే ఉంది. చెవులు ఎన్ని ఉన్నాయి? ఎందుకు రెండు నోర్లు పెట్టొచ్చు కదా దేవుడు? రెండు రెండు చెవులు పెట్టే బదులు రెండు నోర్లు పెట్టొచ్చు కదా. ఎందుకు రెండు చెవులు ఇచ్చినాడు, ఒక నోరు ఇచ్చినారు? అంటే మనం ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. కానీ మనకి దానికి దానికి ఆపోజిట్ ఉంటాం. ఎట్లా ఏం చేస్తాం చెప్పాలా? వినే విషయంలో మనం ఏం చేస్తామంటే ఎక్కువగా అసలు మన సంబంధం లేని విషయాల్లో కూడా మనం ఏం చేస్తాం, ఎక్కువగా మాట్లాడతాం. కానీ చెవులు మనకి దేవుడు ఎందుకు ఇచ్చినాడు? వినడానికి. కాబట్టి వినడానికి మనం ఎట్లుండాలి? వేగిరపడాలా లేకపోతే స్లో ఉండాలా కదా? మనం ఎంత వింటే మనకి ఏమొస్తుంది? నీకు విశ్వాసం కావాలా? అయితే నీ విశ్వాసం కావాలంటే మనం ఎవరి గురించిన మాట వినాలి? నీవు వేరే పక్కన వాళ్ళ గురించి అవిశ్వాసం మాటలు నువ్వు వింటే దేవుడు ఏం చేస్తాడు? మనకి విశ్వాసం రాదు. నువ్వు ఎప్పుడైతే యేసుని గూర్చిన మాట వింటామో అప్పుడు మనకి ఏమొస్తుంది? ఇప్పుడు విశ్వాసం ఉంచితే మనకి ఏమైతే మన హృదయాలు ఏం చేయవు, కలవర పడవు కదా. ఇక్కడ ఇంకో వచనం చూద్దాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము యెషయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయము. ఎప్పుడైతే మనం వాక్యం వింటామో మనకి ఏమొస్తుందంటే అప్పుడు మనం కలవరం రాదనమాట. చూద్దాం, యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం, లాస్ట్ కింద ఉంటుంది, విశ్వసించువాడు కలవర పడడు. దొరికిందా? కింద ఉంటుంది, విశ్వసించువాడు కలవర. ఇప్పుడు మనకి మనిషి మనిషికి మనకు కలవరం ఎప్పుడు రాదు? ఆ విశ్వాసం ఉంటే మనకి ఏం రాదు. నువ్వు కలవర పడుతున్నాం అనుకో, మన జీవితంలో ఏ విషయంలో అయినా కలవర పడుతున్నాం అనుకోండి, అప్పుడు మనలో ఏం లేదు, ఏం లేదు, విశ్వాసం లేదు. విశ్వాసం మనకి ఎట్లా వస్తుంది? ఎక్కువ మాట్లాడితే వస్తుంది. ఎక్కువ మాట్లాడితే వస్తుందా? ఎక్కువ వింటే వస్తుందా? ఎక్కువ వింటే వస్తుంది. కాబట్టి మనలో విశ్వాసం ఉండాలంటే ఫస్ట్ వినాలి కదా. మనం విన్నప్పుడు మనకి విశ్వాసం, మనం మనకి ఏమైనా మన జీవితాల్లో కలవరం కానీ లేకపోతే ఏ విషయాల్లో కానీ మనకి ఏమనిపిస్తుంది అప్పుడు కలవర పడడు కదా. కలవర పడకూడదు పడకూడదంటే మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం రావాలంటే మనం ఏం చేయాలా? ఏం చేయాలా? వినాలి కదా. బా మందిరంలోనికి వచ్చిన తర్వాత ఏం చేయాలా? వాక్యాన్ని వాక్యాన్ని వినకుండా ఏం చేస్తారు చాలామంది? మందిరంలో క్రీ మనం వినటం వలన విశ్వాసం వస్తుంది అన్నప్పుడు మందిరంలోనికి వచ్చి చాలామంది ఏం చేస్తారు? సరిగా వినరు కదా. దిక్కుముక్కులు చూసుకుంటా ఇంకా ఏదో ఏదో ఆలోచించుకుంటూ ఉంటే నీకు విశ్వాసం వస్తుందా? రాదు కదా. మనకి విశ్వాసం రావాలంటే ఫస్ట్ ఏం చేయాలి? వినాలి. ఇదొక్క విషయాన్ని చూసి మా వాక్య సందేశాన్ని ముగించుకుందాం. అదే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం, మీ హృదయమును మీ హృదయములను కలవర పడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వా. మనకు ఏ విషయాల్లో కలవరం ఎక్కువ ఉంటుందంటే మనకు మన విషయాలు మాత్రం కలవరం ఎక్కువ ఉంటుంది కదా. దేవుని విషయంలో ఎవరికైనా కలవరం ఉంటుందా? దేవుని విషయంలో నేను ఈ పని చేయాలా ఆ పని చేయాలని ఎవరికైనా ఉంటుందా? ఉంటుందా ఉండదా? దేవుని పని విషయాల్లో మనకు కలవరం ఉండదు కదా. మనం ఎట్లుంటాం? చాలా హాయిగా ఉంటాం. కానీ ఇక్కడ బైబిల్లో ఒక వ్యక్తికి ఏం జరిగిందంటే చూద్దాం. ఇది ఒక్కటి చెప్పుకొని వాక్య సందేశాన్ని ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు. ఇక్కడ ఒక భక్తుడికి ఏమొస్తుందంట చెప్పాలా? ఒక భక్తుడికి ఏమొస్తుందంట? వేదన ఉందంట. ఇంకేముంది? దుఃఖం ఉందంట. మరి ఏ ఏ విషయాల్లో ఆయన బాధపడుతున్నాడు, ఏ విషయంలో దుఃఖం ఉందంటే మన వ్యక్తిగతంగా లోకానుసారంగా దుఃఖంగా ఉండట్లా. మరి ఏ విషయంలో ఉంటున్నాడంటే నాలుగో వచనం, మూడో వచనం చూద్దాం.
పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది, సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు. ఈయనకు పౌలు గారికి ఏమొస్తుందంట? దుఃఖం ఉందంట, ఒక బాధ ఉందంట, వేదన ఉందంట. ఏ విషయాల్లో దుఃఖం ఉంది, బాధ ఉంది? వాళ్ళ సహోదరులని, వాళ్ళ కుటుంబంలో చాలామంది ఇశ్రాయేలు వంశంలో అనేక మంది రక్షించడానికి ఆయనకి ఏముందంట? ఏముంది? చాలా దుఃఖం ఉంది, బాధ ఉంది, వేదన ఉంది కదా. మనకు మన కుటుంబాలను రక్షించుకోవడానికి చ వేదన పడుతున్నామా? దేవుని సన్నిధిలో దుఃఖం దుఃఖ దుఃఖపడుతున్నారంటే చాలామంది ఏం చేస్తారు? వాళ్ళ విశ్వాసం వరకు వాళ్ళు చూసుకుంటారు, కానీ కుటుంబ సభ్యులను ఎవరైనా పట్టించుకుంటారా? పట్టించుకుంటారా? పట్టించుకోరా? చాలామంది ఏం చేస్తారు? నా విశ్వాస జీవితం బాగుంటే చాలు, నేనొక్కడు బాగుంటే చాలు, నేనొక్కడి వాక్యం వింటే చాలు. అది అది ముఖ్యమా? లేకపోతే మనము విశ్వాసంలో ఉండి వాక్యం విని ఇంకొకరిని కూడా రక్షించాలా? అర్థమవుతుందా చెప్పేది? మనము మన మన రక్షణ వరకే ఉండాలా, ఇతరులను కూడా మనం రక్షించాలా? ఇతరులను కూడా కదా. మనకు కూడా పౌలు గారికి ఎట్లయితే బాధ వేదన ఉందో, మనం కూడా మన మన కుటుంబ సభ్యుల పట్ల ఎవరైతే రక్షణ పొందకుండా మారు మనసు లేకుండా ఉంటారో వాళ్ళ పట్ల మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో దుఃఖ పెట్టేవారుగా ఉంటే దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా అందరినీ మారుస్తాడు కదా. కాబట్టి ఏ విషయాల్లో మనకి హృదయం కలవరపడకూడదు అంటే మన విషయాల్లో ఏ విషయాల్లో కూడా కలవరపడకూడదు. ఏ విషయాల్లో మనం దుఃఖము వేదన కలిగి ఉండాలంటే అనేక మందిని రక్షించడానికి మనకి ఆ విషయంలో ఎట్లుండాలి? ఎట్లుండాలి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే వాళ్ళుగా ఉండాలి.